ఒక మంచి పద్యం. కోతినొకటి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల కొలిచినట్టు నీతిహీను వద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి, కోతినొక్కటి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండముచ్చులెల్ల కొలిచినట్టు నీతిహీను వద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ. అర్హత లేని వాని దగ్గర అర్హత లేని వాళ్ళే ఉంటారు. వాళ్లకు భవిష్యత్తు గురించి కానీ మిగతా పరిజ్ఞానం గురించి కానీ తెలియదు. ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ఒక రాజు ఏ విధంగా ఉండాలి అని తెలవకపోవడం వల్ల వాళ్ళు వాడి దగ్గర చేరుతారు. సొంత లాభం కోసం, స్వార్థం కోసం వాడిని ఎన్నుకుంటారు. తర్వాత ఆ నాయకుడు లేక అధికారి లేక ఆ రాజు చేసే పనుల వలన జరిగే నష్టానికి బాధపడతారు. కాబట్టి ఆ రకంగా చేయకుండా నాయకుడిని కానీ అధికారిని కానీ రాజును కానీ ఎన్నుకునేటప్పుడు కొండముచ్చల తీరుగా చేయకూడదు. కోతిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టకూడదు. ఉంటాను. శుభమస్తు.